వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం నాచినపల్లి గ్రామంలో ఉపాధి హామీ పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. ఈ పనులకు నిత్యం రెండు యాభై నుంచి మూడు వందల మంది వరకు వేసీకర్లు చెరువులలో పనిచేస్తున్నారు. అయితే ఈ పనులు ఎండాకాలం అయినందున ఉదయం ఏడు గంటల నుండి పదకొండు గంటల వరకు పనులు సాగుతున్నాయి. వేసీకర్లు మాత్రం వారవారం పేమెంట్ చెల్లించాలని కోరుతున్నారు. అయితే పేమెంట్ ఎప్పుడు వస్తుందో తెలియడం లేదని, రోజుకు కనీసం రెండు వందల రూపాయలైనా ప ప- కూలి పడాలని అంటున్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
గ్రామీణ ఉపాధి హామీ పథకం పెరుమళ్ళకుంటలో యథావిధిగా కొనసాగుతున్నది. రోజుకు కనీసం కూలీ గిట్టుబాట గిట్టుబాటు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అధికారులు గమనించి కనీసం రోజుకు రెండు వందల రూపాయలు పడ్డట్టు చేయగలరని మనవి చేస్తున్నాము.
వారం వారం పేమెంట్
వారం వారం పేమెంటు సరిగా అకౌంట్లో పడతలేవు. పడట్టు అధికారులు దీన్ని చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.